Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఇప్పుడు ఎక్కడ చూసినా మంజుమల్ బాయ్స్ మూవీ చాలా హిట్ అయిపోయింది. గునా caves గునా caves అంటున్నారు కదా, అందుకని మా కిడ్స్ అయితే ఒక్కటే గోలండి, ఏదైనా కేవ్స్కి తీసుకెళ్ళమని చెప్పేసి. అందుకని ఉండవల్లి caves, అలానే ఉండవల్లి వరకు వెళ్తున్నాం కదా అని చెప్పేసి విజయవాడ మనకి Ambedkar statue ఉంది కదా, ఈ రెండు విజిట్ చేసి చూసొద్దామని వెళ్ళాము. ఉండవల్లి కేవ్స్కి అయితే ఫస్ట్ రీచ్ అయిపోయాము. రియల్లీ ఇక్కడ ఒక సర్ప్రైజ్, అలా వెహికల్ దిగ్గానే ఒక సబ్స్క్రైబర్ వచ్చి నేను మీ జాయ్స్, మన జాయ్స్ ట్రెండ్స్ సబ్స్క్రైబర్ని అని చెప్పేసి మమ్మల్ని పరిచయం చేసుకొని మాతో పిక్ దిగారు. ఫుల్ హ్యాపీ అండి, ఎంట్రీ అదిరిపోయింది ఒక సబ్స్క్రైబర్ని అలా కలవటం అనమాట. ఇప్పుడైతే మనం ఉండవల్లి కేవ్స్కి అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ ఇది మనకి మంచి అంటే చెప్పాలి అంటే చారిత్రాత్మక హిస్టరీ కలిగినటువంటి ఆర్కిటెక్చర్ అనమాట. ఎందుకంటే ఇది మనకి 6-7 శతాబ్దాల మధ్యలో కొండని డైరెక్ట్గా ఒక కొండని ఒక గుహగా మలిచి 4 అంతస్తుల మనకు 4 ఫ్లోర్లుగా దీన్ని కట్టి పైన మనకి అనంత పద్మనాభుని టెంపుల్ అయితే ఉంటుంది. యాక్చువల్లీ ఇదన్నమాట స్టోరీ. మనకి వచ్చేసరికి ఇక్కడ కేవ్ అనేది మనకి లాంగ్ లుకింగ్ ఇలా ఉంటుంది. సైడ్ అంతా యాక్చువల్లీ కొండ అండి, ఇదంతా కూడా ఒక పెద్ద కొండ ఇలా కట్టారు. రియల్లీ మా వాళ్ళైతే ఇవే గునా caves అనుకుంటున్నారు, అంత హ్యాపీగా థ్రిల్ అయిపోయారండి. రియల్లీ హ్యాపీ హ్యాపీ అనమాట. సో ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మేము. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి ఇక్కడైతే మనకి ఏమి ఉండదు, అంటే ఒక స్తంభాల్లాగా ఉంటాయి అన్నమాట. రాళ్ళని ఇలా స్తంభాల్లా చేశారు. ఇక్కడ అన్ని కూడా సో మెనీ వ్యాక్స్ అంటే మనకి గబ్బిలాలు అయితే ఉంటాయి అనమాట. ఇది జస్ట్ ఊరికే మనం ఇలా చూసి ఫస్ట్ ఫ్లోర్లో నుంచి కింద వ్యూ పాయింట్ అనమాట. ఎక్స్ట్రాడినరీగా ఉందండి. గ్రీనరీ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి రియల్లీ కదా. అలా ఒక family తో, ఇంకా చెప్పాలంటే ఎంతోమంది పెద్దవారు, ఆడవారు, పెద్దవారు చాలామంది ఈరోజు విజిట్ చేశారు. విజిటర్స్ ఎక్కువ మంది ఉన్నారు ఈరోజు. క్రౌడ్లో ఉంటే అలా చూడటం చాలా బాగుంటుంది. కొంచెం మా షైనోడికి ధైర్యం ఎక్కువ అనమాట. వ్యూస్ అయితే బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది, అందుకే లాంగ్ లుకింగ్కి పిక్స్ అన్ని బాగా దిగుతూ ఉంటుంది. ఇక్కడ మాత్రము చాలా బాగుందండి. అంటే మనకి అన్నీ కూడా ఇక్కడ విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. వీటి మధ్యలో చాలా మంది పిక్స్ అయితే దిగుతున్నారు. రియల్లీ ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇలా ఉంటుంది. మనకి సెకండ్ ఫ్లోర్ అంతా కూడా ఏంటంటే చిన్న చిన్న అంటే శిల్పాలు అలా ఉన్నాయి, కానీ ప్రెసెంట్ అయితే అవన్నీ క్లోజ్లో ఉన్నాయి. అన్ని జామకాయ చెట్లు, జామకాయ చెట్ల నిండా మనకి వచ్చేసరికి చుట్టూతో మంకీస్ అండి, అన్ని కోతులు అనమాట. చాలామంది కొబ్బరి పెట్టడము, అలానే మనకి బనానాస్ పెట్టడం, వాటికి అవి కూడా అసలు ఎవరి జోలు రాకుండా పెట్టినవి తింటూ అలా అవి కూడా పిల్లలు ఎంజాయ్ చేయడానికి హెల్ప్ అవుతున్నట్టుగానే ఉన్నాయన్నమాట. రియల్లీ నైస్. చాలామంది విజిట్ చేశారండి కేవ్స్ని అయితే, చాలామంది విజిట్ చేశారు. అండ్ వన్స్ ఒకసారి గునా కేవ్స్కి వెళ్ళకపోయినా మనం వచ్చేసరికి ఇక్కడికైతే తప్పకుండా వెళ్ళండి. సో మనుషులు అర్థం చేసుకోవడానికి ఇది మామూలు ప్రేమ కాదు. ఇప్పుడు ఈ డైలాగ్ ఎక్కడ చూసినా ఫేమస్ కదా. మా వాళ్ళైతే అదే అరుస్తున్నారు, ఆ డైలాగ్ చెప్తూనే ఉన్నారు. ఇంకా మా వాళ్ళే కాదండి, వచ్చిన విజిటర్స్ అందరూ ఆల్మోస్ట్ ఇదే డైలాగ్. ఈ పిక్ నాకు బాగా నచ్చిందండి. మా స్మైలీ అన్ని ప్లేసెస్ మధ్యలో బాగా పిక్స్ అయితే దిగింది. సో ఈ caves మధ్యలో చాలా చాలా ఇట్లా రాతి శిల్పాల మీద పిల్లలైతే పిక్స్ దిగారు. రియల్లీ నైస్ అండి. వ్యూ మాత్రం చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ ఈ పిక్లో అయితే మాత్రము రియల్లీ అండి అలా సూట్ అవ్వడము, షైనీకి చెప్పాను కదా కొంచెం ధైర్యమని బాగా పైకి వెళ్ళి కూడా టైటానిక్ పోజెస్ అన్నీ పెట్టిందనమాట. రియల్లీ నైస్. ఎటు చూసిన చెట్లు, అలా caves, అలా శిల్పాలు, రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. అండ్ ఈ వీడియో నేను షూట్ చేసుకొచ్చాక ఇంకొకటి చెప్పాలి, మా తులసి చాలా బాగా ఎడిట్ చేసి ఈ వీడియోని రెడీ చేసింది. రియల్లీ రియల్లీ అండి, తులసి కూడా ఒక thanks అయితే చెప్పాలి. Really nice. ఈ పిక్స్ దగ్గర అయితే చాలా మంది అయితే పిక్స్ అయితే దిగుతున్నారు. ఇప్పటికే ఆల్మోస్ట్ టైము 4:35 అయిపోతుంది. మళ్ళా మేము చెప్పాం కదా Ambedkar statue దగ్గరికి కూడా వెళ్తున్నాము అని చెప్పేసి, అందుకని ఇంకా కేవ్స్కి బాయ్ చెప్పేసాం. మళ్ళీ తర్వాత ఇంకా మేము మళ్ళీ మా వెహికల్ అనేది స్టార్ట్ చేసుకొని విజయవాడ అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ మాత్రము అసలు చెప్పాలంటే మా వాళ్ళకి వాటరు అలా స్నాక్ ఇచ్చేలోపు నన్ను వదిలేసేసి చాలా పిక్స్ దిగేశారు మా వాళ్ళు, సెల్ఫీలు. ఈసారి అది కూడా హైలైటెడ్ అండి. సో రియల్లీ ఈ స్తంభాలంతా కూడా చాలా చాలా స్పెషల్గా ఉన్నాయి. వాటి మీద మనకి ఏదో ఒక ప్లేస్కి సంబంధించి అంటే వాటికి ఏంటి అని చెప్పేసి హిస్టరీ అనేది కూడా చక్కగా నోట్ చేశారనమాట చాలామంది. కొంతమంది ఏంటంటే డ్రోన్స్తో ప్రత్యేకంగా హిస్టారికల్ ప్లేస్ లాగా షూట్ చేయాలనుకునే వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు ప్రత్యేకంగా షూట్ చేస్తున్నారు. కానీ నిజంగా అండి కట్టడం మాత్రం చాలా బాగుంది. 4 అంతస్తుల ఫ్లోర్తో ఉన్నటువంటి ఇది కొండల మధ్య ఒరిజినల్ కొండలో ఉన్నటువంటి రాళ్ళని తొలిచి నీట్గా అయితే దీన్ని అంతా కూడా చెక్కి ఇది కట్టారనమాట. ఇదంతా కూడా పైకి వెళ్ళిన తర్వాత అనంత పద్మనాభుని టెంపుల్ అండి. పైన అంతా కూడా ఇట్లా మనకు ఉంటుంది, అందరికీ తెలుసు. సో ఇప్పుడు నెక్స్ట్ స్టార్ట్ అయిపోయి మేమైతే విజయవాడలో ఉన్నటువంటి Ambedkar statue దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇది యాక్చువల్లీ కంప్లీట్గా మొత్తం అంతా చూసేసిన తర్వాత ఫైనల్గా తీసిన వ్యూ అనమాట. లైటింగ్స్ మధ్యలో నేను ముందుగా పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ మేమైతే రీచ్ అయ్యింది అక్కడికి వచ్చేసరికి 5 అంతా రీచ్ అయ్యామన్నమాట. నిజంగా అండి ఈ genaration లో అంటే యాక్చువల్లీ మన పిల్లలు అంటే ఈ genaration లో మనం ఈ అద్భుతాన్ని చూడటానికి మనం నిజంగా అదృష్టం చేసుకున్నామనే చెప్పాలి. ఎందుకంటే ఒక మంచి ఒక నాయకుని గురించి ఇంత పూర్తి హిస్టరీ తెలుసుకోవటం అనేది ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరికి సాధ్యపడుతుంది. ప్రతి ఒక్కరూ విజిట్ చేయాలి. ఇంత మంచి అంటే శిల్పము ఇలా మనకి ఈ statue అనేది మనకి దగ్గరలో విజయవాడలో ఉండడము మనం నిజంగా ఒక అదృష్టం అనే చెప్పాలన్నమాట. ఇది మొత్తం మనకి వచ్చేసరికి ఈ statue అనేది 125 అడుగుల ఫీట్ అయితే ఉంటుందన్నమాట. రియల్లీ అండి, యాక్చువల్లీ నేను ఒక వ్లాగ్లో చూశాను. చూస్తే ఆ వ్లాగ్లో చూసినప్పుడు ఎవ్వరు లేరు, అంటే తక్కువ క్రౌడ్ ఉండే అనమాట. ఓ ఎక్కువ ఉండరేమో అనుకున్నాను. నిన్న మేము విజిట్ చేసే టయానికైతే అసలు నమ్మరు ఎంతమంది ఉన్నారంటే అంతమంది వచ్చారండి. అందరూ వాళ్ళ పిల్లలకి చెప్పడము, లేదంటే వాళ్ళు కూడా ఇంకా మనం తెలుసుకోవాల్సినవి కూడా ఎన్నో ఉన్నాయి. లోపలికి వెళ్తే ఒక మ్యాజిక్ ఉంటుందండి. అలానే Ambedkar గారి గురించి మొత్తం అంతా మ్యూజియంలో ప్రతి ఒక్క statue అంటే ఒక విగ్రహము, ఒక శిల్పము, ఒక హిస్టరీని మనకి తెలియజేస్తుంది.
మనం వ్లాగ్ పెట్టాలి కదా మరి, మళ్ళీ మనం ఇంతమంది ఉన్నారని చూపించాలి కదా చెప్పు.
క్యూ చూసారు కదా ఎంత ఉందో. ఇక్కడ మాత్రం నాకు అన్యాయం జరిగిందండి. మా వాళ్ళు క్యూలో నన్ను నించోబెట్టేసి వాళ్ళు బయటికి వెళ్ళి అన్నీ చూసుకుంటా ఉన్నారు.
ఫైనల్లీ టికెట్స్ తీసుకున్నాం. జస్ట్ ఒక పర్సన్కి 5 రూపీస్ మాత్రమే అండి. మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ బోర్డు ఉంటుంది, ఏమేమి ఉంటాయని చెప్పేసి. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కార్ పార్కింగ్, వెహికల్స్ పార్కింగ్ అంతా కూడా చాలా ప్లేస్ అయితే ఉందండి. అండ్ మధ్యలో ఉన్నటువంటి ఈ గ్రీనరీలో అయితే ఎంతమంది family మెంబర్స్, ఎంతమంది కూర్చొని అంత చక్కగా చూస్తున్నారు. ఈవినింగ్ టైంలో యాక్చువల్లీ ఇలా ఉందన్నమాట మనకి వచ్చేసరికి statue అంతా కూడా. సో మనకి వచ్చేసరికి కొంచెం అయితే మనం అంబేద్కర్ గారి గురించి మనం తెలుసుకోవాలి అంటే మాత్రం రియల్లీ అండి కొంచెంతో సరిపోదు, ఎంతో తెలుసుకోవాల్సిన ఒక గొప్ప వ్యక్తి అనమాట. సో డాక్టర్ అంబేద్కర్ గారు వచ్చేసరికి మనకి ఏప్రిల్ 14, 1891 అయితే జన్మించారండి. అండ్ ఇతని పూర్తి పేరు వచ్చేసరికి భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్, అందుకే మనకి బిఆర్ అంబేద్కర్ అని అంటారు. ఇతని గురించి ఒక వర్డ్ అయితే ఇక్కడ నోట్ చేశారు. అసలు ఇదైతే చాలా చాలా బాగుంది. భారత రాజ్యాంగ వాస్తుశిల్పి అంటే ఏంటంటే మన భారత రాజ్యాంగంలో ఎటువంటి మార్పులు చేయాలి, ముఖ్యంగా లేని వారికి, పేదవారికి, అంటే వెనకబడిన వర్గాల వారికి ఎటువంటి మార్పులు చేస్తే వారు ఇంకా ముందుకు వస్తారని చెప్పేసి ఏదో మన రాజ్యాంగాన్ని ప్రతిరోజు ఒక కొత్త పద్ధతులతో వాస్తుశిల్పి చెక్కుతూనే ఉంటారనమాట. అందుకే ఆయనకు ఆ బిరుదు ఇచ్చారంట. రియల్లీ అండి, అటువంటి గొప్ప లక్షణము ఇతనిలో ఉంది. మనము ఈ genaration వాళ్ళం తెలుసుకోవాలి. ఇక్కడ ఈ అందం అంతా వచ్చేసరికి ఇంకొంచెం సేపు అయితే చూపిస్తానండి. ఇక్కడ మనకి పెద్ద పెద్ద నెమళ్ళు, గ్రీనరీ అంతా చాలా బాగుంది. ఇదంతా కూడా నెమలి, యాక్చువల్లీ ఫెదర్ అనమాట. ఇదంతా కూడా ఏంటా అనుకోవద్దండి, ఫెదరు. ఇక్కడైతే కూడా చాలా బాగుంది. ఇలా చూస్తూ ఇది మొత్తం కంప్లీట్ ఇక్కడికి ఫేస్ అనమాట. ఇక్కడ చాలా మంది పిక్స్ దిగుతున్నారండి. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. ఇక్కడ జాయిస్ దిగారు. ఇక్కడ మనకి మ్యూజియం ఉంటుంది లోపల. మ్యూజియం బయట వచ్చేసరికి ఒక్కొక్క శిల్పము ఇదంతా కూడా చెక్కడమేనండి. ఇదంతా కూడా మనకి ఫోటో అనేది కాదు, నీట్గా చెక్కి ఎలా అంటే అతను పుట్టినప్పటి నుంచి ఏమేమి రాజ్యాంగంలో సాధించారు అలానే అంత అన్నీ కూడా ఇక్కడైతే మనకి నీట్గా అయితే కింద డీటెయిల్స్తో సహా రాసి చాలా చక్కగా పొందుపరిచారు. ఇవన్నీ చూస్తూ అలానే ఉండిపోవాలనిపించింది. అంటే మనకి తెలియని ఒక హిస్టరీ ఇంత గొప్పదా, ఇంత ఇంత గొప్పదా, మన అంతే పెద్దవాళ్ళందరూ ఇంత కష్టపడితే మనం ఈరోజు ఇలా ఉన్నామా అనేది ఇక్కడైతే తెలుస్తుందండి. మ్యూజియం లోపల ఇక్కడైతే కంప్లీట్ మనకైతే ఏసీలో ఉంటుంది. ఇది ఒక నిజం చెప్పాలంటే అండి, మనం ఎన్నెన్నో చూస్తుంటాం, పిల్లలకి ఎన్నో తీసుకెళ్ళి చూపిస్తుంటాం, కానీ వాటన్నిటికన్నా కూడా ఇలాంటివి ఒకసారి తీసుకొచ్చి మనం కిడ్స్కి చూపించాలి. ఎందుకు అంటే నిజంగా నిజంగా అండి, ఇక్కడ స్టార్ట్ అవుతుంది కదా, ఈ లోపల మనకి అంతా చూసి బయటికి రావడం 15 to 20 minutes అయితే పడుతుంది. ఎంత హిస్టారికల్ హిస్టరీ ఇక్కడ పొందుపరిచారంటే, ఒక వ్యక్తి ఎంత గొప్ప వ్యక్తి అయితేనే ఇంత ఇంత స్టోరీ ఉంటుందన్నమాట. సో రియల్లీ నైస్ అండి. నేను ఇంక ఇదంతా కూడా నేను ఎక్కువ అయితే షూట్ చేయలేకపోయాను. ఫుల్ క్రౌడ్, ఫుల్ క్రౌడ్ అండి. ఇక్కడ మనకి ప్రతి చోట ఏదో ఒక ఎడ్యుకేషన్ అనమాట, మనకి ఏదో ఒకటి అర్థమవుతుంది, ఏదో ఒకటి తెలుస్తుంది. రియల్లీ అండి, ఎంతోమంది చెప్పాలంటే అవుటర్ నుంచి వచ్చిన వాళ్ళైతే ఎంతోమంది ఉన్నారు. అసలు అప్పటి రోజులు, అప్పటి విషయాలు అన్నీ తెలుసుకోవడానికి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట.
సో నిజంగా ఈ ప్లేస్ని మనం కనుక విజిట్ చేస్తే ఈ తరానికే కాదండి, భావి తరాలకు కూడా మనకి వచ్చేసరికి ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ తెలుసుకున్నట్టుగా ఒక స్టోరీని, ఒక హిస్టారికల్ స్టోరీని మనము నేర్పించిన వాళ్ళం అవుతామన్నమాట. ఇక్కడ రాసిన ఎవ్రీ వర్డ్, ఓ వారి వెనక ఇంత స్ట్రగుల్ ఉందా అని అయితే నాకు అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే మన మొట్టమొదటి భారత మనకి న్యాయమంత్రి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అండ్ నిజంగా అండి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన కామెంట్ సెక్షన్లో జై భీమా అని అయితే కామెంట్ చేయండి. నిజంగానే జై జై అనమాట. ఇంకోటి చెప్పాలంటే ఇంత గొప్ప వ్యక్తి ఉన్నటువంటి ఈ భారతదేశంలో మనం పుట్టడం కూడా మనం చేసుకున్న అదృష్టంగా అయితే మనం ఫీల్ అవ్వాలన్నమాట. ప్రౌడ్గా కూడా, గర్వంగా కూడా మనం ఫీల్ అవ్వాలి. అండ్ రియల్లీ అండి ఎంతమంది అసలు నిజంగా షైనీ స్మైలీ అసలు చాలా బాగా అన్నీ అయితే చూసారండి. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వెళ్తున్నాం వెళ్తున్నాం లోపలికి వెళ్తున్నాం లోపలికి వెళ్తున్నాం, ఇంకా తెలుసుకుంటున్నాము, చూస్తున్నాం పిక్చర్స్, విజువల్స్ అండ్ అక్కడ రాసిన స్టోరీ అంతా కూడా సూపర్గా ఉందన్నమాట. ఇంకా కానీ అయితే మనం పుస్తకాల్లో చిన్నప్పుడు చదివాం కదా, అక్కడికన్నా కూడా ఇక్కడికి వస్తే ఒక గొప్ప వ్యక్తి గురించి ఇన్ని తెలుసుకోలేదా మనము అనిపిస్తుంది అనమాట. సో ప్రెసెంట్ అయితే బయటకు వచ్చాం. చెప్పాను కదా ఇందాక ఈ ఫౌంటైన్ అంతా నేను లైటింగ్స్ లేకుండా చూపించాను కదా, కానీ ఒక లైటింగ్ మధ్యలో లాస్ట్ వెళ్ళేటప్పుడు ఈ ఫౌంటైన్ దగ్గర అలా ఎంజాయ్ చేసి వెళ్ళండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మా వాళ్ళైతే వాళ్ళ గ్రానీ వాళ్ళకి, వాళ్ళ నానమ్మ వాళ్ళకి వీడియో కాల్ చేసి మరీ చూపించారు. ఇదంతా కూడా మ్యూజిక్గా ఆ మ్యూజిక్ తగినట్టుగా వాటర్ ఫౌంటైన్ అవుతూ చాలా బాగుందన్నమాట. చాలాసేపు ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes ఇక్కడ కూడా అయితే ఎంజాయ్ చేశారు. మళ్ళీ ఆల్మోస్ట్ ఇక్కడికి లేట్ అయిపోయింది మాకు, మళ్ళీ తిరిగి గుంటూరు రావాలి కాబట్టి, మళ్ళీ జర్నీ ఉంది కాబట్టి మేమైతే కొంచెము స్పీడప్ అని చెప్పాము, కానీ అసలు కదలట్లేదండి. చాలాసేపు ఇక్కడే అయితే ఉండిపోయారు. రియల్లీ నైస్ అండి. అసలు ఆల్మోస్ట్ కిడ్సే కాదండి, చిన్న పెద్దవారు, ఇంకా పెద్దవారు కూడా అసలు వాళ్ళని వారిని మర్చిపోయి ఈ ప్లేస్లో టైం అనేది స్పెండ్ చేసి వెళ్తారనమాట. Really nice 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 place. So next మీరే చక్కగా మేము ఎక్కడికి వెళ్ళాలని కోరుకుంటున్నారు, అది అదర్ ప్లేస్ అయినా అదర్ స్టేట్ అయినా ఎక్కడికైనా కూడా ఇక్కడికి వెళ్తే బాగుంటుంది సిస్టర్, మీ కిడ్స్ని తీసుకెళ్ళి ఎంజాయ్ చేయండి అని మీకు నచ్చిన ప్లేస్ అనేది కామెంట్స్లో అయితే పెట్టండి. సో నేనైతే కామెంట్స్ అయితే ఈరోజు చూస్తాను. జై భీమ్ అని మాత్రము ఖచ్చితంగా అయితే ట్యాగ్ చేయండి. అలానే ఉండవల్లి caves కూడా మీకు నచ్చిన కవితలు అయితే నోట్ చేయండి. సో ఇదండి వ్లాగ్ అయితే మాత్రం. అందరికీ నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, అంటే వాచ్ చేసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నచ్చిన కామెంట్ పెట్టడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే కామెంట్ అనేది కంప్లీట్ బూస్టప్గా అయితే ఉంటుందన్నమాట. సో అందరికీ టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.